ఒకానొక అడవిలో ఒక చిన్న పక్షి గూడులో హంసిక అనే చిట్టి పక్షి ఉండేది. తన తల్లితో కలిసి ఆ గూడులో చాలా సంతోషంగా ఉండేది. హంసికకు ఎప్పుడూ ఆకాశంలో ఎత్తుగా ఎగరాలని కోరిక. కాని గూడు వదిలి దూరం వెళ్లాలంటే కొంచెం భయం. అమ్మా, నేను ఎప్పుడూ నీతోనే ఉంటానా? పెద్ద ప్రపంచాన్ని ఎప్పుడు చూస్తాను? అని హంసిక అడిగింది. తల్లి పక్షి నవ్వి, నువ్వు సిద్ధమైనప్పుడు నీ రెక్కలు నిన్ను తీసుకెళ్తాయి, నా చిట్టి తల్లీ అంది. ఒకరోజు హంసిక గూడు నుండి బయటకు చూసింది. దూరంగా ఒక అందమైన రంగుల పువ్వు కనిపించింది. ఆ పువ్వును చూడగానే హంసిక మనసులో ఒక కొత్త ధైర్యం పుట్టింది. నేను అక్కడికి వెళ్ళాలి అనుకుంది. మెల్లగా ఒక రెక్క, తర్వాత మరొక రెక్క కదిపింది. గూడు నుండి చిన్నగా బయలుదేరింది. గాలిలో తేలుతూ హంసిక ఆ పువ్వు వైపు ఎగిరింది. తన భయం తగ్గి సంతోషం పెరిగింది. చివరికి ఆ అందమైన పువ్వు దగ్గరికి చేరుకుంది. దాని సువాసనను పీల్చుకుంటూ తను సాధించినందుకు గర్వపడింది. అప్పటినుండి హంసిక ప్రతిరోజు కొత్త ప్రదేశాలను అన్వేషించింది. ఎప్పుడూ ధైర్యంగా ఉండేది. ప్రపంచం చాలా పెద్దదని, అందమైనదని తెలుసుకు.